ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే kumbha rasi వారు ఫిబ్రవరి ఐదు ఆరు తేదీల్లో వారి జీవితంలో మూడు అద్భుతాలు చూస్తారు. ఆ అద్భుతాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbha rasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే kumbha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అయితే ముఖ్యంగా మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో, అలాగే మీరు చేసినటువంటి దాన ధర్మాల ఫలితం కావచ్చు, సత్కార్యాల ఫలితం కావచ్చు, ఫిబ్రవరి ఐదు ఆరు తేదీల్లో మీ యొక్క జీవితంలో మూడు అద్భుతాలనైతే చూడబోతున్నారు. అంటే ఇది వరకు మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితం, పూజల ఫలితం ఇప్పుడు మీరు పొందుకోబోతున్నారు. మూడు అద్భుతాలు మీ యొక్క లైఫ్లో చూస్తారు. మీరు కనుక ఏదైనా ఉద్యోగం లేక సతమతమవుతున్నారా, అంటే ఆదాయ మార్గం కోసం సతమతమవుతున్నారా, ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా మంచి ఆఫర్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వ్యాపారం చేస్తున్న వారు కూడా వ్యాపారంలో అభివృద్ధి కోసం, అంటే ఆదాయం పెరగాలనే కోరిక ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే మీ యొక్క ఆదాయ మార్గాన్ని పెంచుకునే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. అంటే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎంతైతే ధనాన్ని సంపాదిస్తూ వస్తున్నారో అంతకు మించి ధనాన్ని సంపాదించే ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ ఫిబ్రవరి ఐదు ఆరు తేదీల్లో, అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదు ఆరు తేదీల్లో ఏ సమయంలో అయినా మీరు వింటారు. ఇదివరకు మీరు ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే దాని ఫలితం ఇప్పుడు మీకు రాబోతుంది. ఉద్యోగస్తులు కావచ్చు, ఉద్యోగార్థులు కావచ్చు, వ్యాపారం చేస్తున్నవారు కావచ్చు, ఏ వృత్తి పనుల్లో ఉన్నవారైనా సరే మీ యొక్క ఆదాయాన్ని పెంచుకునే ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే kumbha rasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్లాలనే కలను చాలా కాలంగా కలిగి ఉన్నారో మీ జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. అంటే చాలా కాలంగా ఈ కోరిక ఉంది, కానీ ఆ కోరిక నెరవేరుతుందని నమ్మకం మాత్రం మీకు లేదు. అంటే ప్రయత్నాలు చేసి ప్రయత్నాలు ఫలించక వదిలేశారు, నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. ఈ రెండు రోజుల్లో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు తప్పకుండా వింటారు. ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా మీరు ఆ మంచి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళాలి అనే కలను నెరవేర్చుకునే ఒక సదవకాశం మీ ముందుకు వస్తుంది. మీకు ఇదివరకు ఏవైతే ఆటంకంగా నిలిచిన పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఖచ్చితంగా విదేశాల్లో వ్యాపార అవకాశం కానీ, ఉద్యోగ అవకాశం కానీ, లేకపోతే ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటే అక్కడ మంచి సంస్థల్లో ప్రవేశం కానీ, ఈ విధంగా మీ కోరిక నెరవేరే అవకాశాలు ఈ రెండు తేదీల్లో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే అవివాహితులు ఉన్నారో, అంటే పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నారో, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీకు నచ్చే విధంగా ఉండాలని కొన్ని రిక్వైర్మెంట్స్ ని మీరు పెట్టుకున్నారు. అటువంటి రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి మీ యొక్క లైఫ్లోకి రావాలని ఆశపడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. మీకు ఎటువంటి కోరికైతే ఉందో, అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా సెటిల్ అయి ఉండాలి అని ఆశపడుతున్నారో అటువంటి ఒక లైఫ్ పార్ట్నర్ మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు. అంటే వారు డైరెక్ట్గా మీకు పరిచయం కావచ్చు, లేదా ఎవరైనా మధ్యవర్తుల ద్వారా ఆ సంబంధం మీకు రావచ్చు. ఈ విధంగా ఏదో ఒకటి జరిగి మీ యొక్క వివాహం సెటిల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మూడు అద్భుతాలు ఈ యొక్క ఫిబ్రవరి ఐదు ఆరు తేదీల్లో కనిపించబోతున్నాయి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే నలుపు రంగులో ఉండేటటువంటి వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శివారాధన చేసుకోవటం ద్వారా కూడా అద్భుతాలు చూస్తారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు ఆర్థిక పురోగతిని అందిస్తుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.